మహిళలను కోటీశ్వరులు చేయటమే ప్రభుత్వ స్వప్నమని తెలంగాణ రాష్ట్ర మంత్రి జూపల్లి కృష్ణారావు అన్నారు. భైంసాలో ఇందిరా మహిళా శక్తి చీరల పంపిణీ కార్యక్రమంలో ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా ఎంపీ గోడెం నగేష్, ఎమ్మెల్యేలు పవార్ రామారావు పటేల్, వెడ్మ బొజ్జు పటేల్, జిల్లా కలెక్టర్ అభిలాష్ అభినవ్లతో కలిసి మంత్రి పాల్గొన్నారు. ఈ సందర్భంగా జూపల్లి మాట్లాడుతూ మహిళల ఆత్మ గౌరవాన్ని పెంచాలనే ఉద్దేశంతోనే మహిళల ఉన్నతి తెలంగాణ ప్రగతి పేరుతో ఉచిత చీరల పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామన్నారు. నూతన రేషన్ కార్డులు, సన్నబియ్యం, వడ్డీ లేని రుణాలు, ఉచిత బస్సు, ఉచిత విద్యుత్తు వంటి ఎన్నో పథకాల ద్వారా ప్రజలకు లబ్ధి చేకూరుతోందన్నారు.
ఇందిరమ్మ చీరలు అంటే ఆడపిల్లలకు సాయపడేట్టుగా ఈనాడు మన తెలంగాణ ప్రభుత్వం, ఇందిరమ్మ ప్రభుత్వం, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చేస్తుంది. ఈ చీరలు అనేది ఒక వృద్ధుల్లో ఉన్న మహిళలకే కాదు, వృద్ధులు లేని వారు కూడా రాష్ట్రంలో మహిళలు ఎంతమంది ఉంటే అందరికీ కూడా ఈ చీరలు పంపిణీ చేసే కార్యక్రమం జరుగుతూ ఉంది.